Hi friends, welcome to Farmer Junction. Friends, Bapatla జిల్లా పెద్దపూడి గ్రామంలో ఈరోజు బండి లాగుడు బల ప్రదర్శన నిర్వహించారండి. ఆ బండి లాగుడు బల ప్రదర్శనకు వచ్చిన జత అండి ఇవి. వారి వివరాలు తెలుసుకుందామండి. అన్నా, ఏ ఊరు నుంచి వచ్చారన్నా? ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
కోసూరువారిపాలెం.
మండలం అన్నా?
మోపిదేవి మండలం.
జిల్లా?
కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా అండి. గిత్తల ఓనర్ పేరన్నా?
కో-
చెప్ గిత్తల ఓనర్ పేరు ఏం పేరన్నా?
కోసూరు రస్వంత్.
కోసూరి రశ్వంత్ గారండి గిత్తల ఓనర్ గారు. ఈరోజు ఈ పెద్దపూడి గ్రామంలో బండి లాగుడు బల ప్రదర్శనలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ జత ఈ బండి లాగుడు బల ప్రదర్శనకు ఇది రెండోసారి అండి రావడం. ఈరోజు మరి ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో వేచి చూద్దామండి. ఫార్మర్ జంక్షన్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి.